తోటపల్లి బ్యారేజ్ వద్ద పాత కుడి,ఎడమ కాలువలు పాడైపోయిన షట్టర్స్ తక్షణమే మార్చాలి. మన్యం పార్వతీపురం జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం బుడితి అప్పలనాయుడు. తోటపల్లి బ్యారేజ్ వద్ద పాత కుడి,ఎడమ కాలువల షట్టర్స్ పాడైపోయిన విషయంపై గత 2 నెలలుగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు తోటపల్లి కాలువల ఆధునికీకరణ పనులు సాధన సమితి నాయకత్వంలో సంబంధిత జలవనరుల శాఖ అధికారుల దృష్టికి పలు దఫాలుగా సమస్యను తీసుకువెళ్లడం జరిగింది. ఇదే విషయంపై సీతంపేటలో జరిగిన గ్రీవెన్స్ సందర్భంగా జిల్లా కలెక్టర్కి మే 29న, జూన్ 4న జరిగిన స్థానిక సబ్ కలెక్టర్ పాలకొండ వారి సమక్షంలో జరిగిన చర్చల సందర్భంగా సమస్యను వారం 10 రోజుల్లో పని పూర్తి చేసి షట్టర్స్ బిగించి జూలై 15 నాటికి ఖరీఫ్ సీజన్ పంటలకు సాగునీటికి ఆటంకం లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ఇదిగో టెండర్, అదిగో పనులు అంటూ ఊరిస్తున్నారే తప్ప మాటలు చెప్పడమే కానీ నేటికి ఆ పనులు జరగకపోవడంతో మరోసారి మన్యం పార్వతీపురం మన్యం జిల్లా గ్రీవెన్స్ సెల్ సందర్భంగా డిఆర్ఓ కె హేమలత దృష్టికి సమస్యను తీసుకురాగా స్పందించిన డిఆర్ఓ సంబంధిత ఎస్ఐతో మాట్లాడడం జరిగింది. సంబంధిత ఫైల్ నార్త్ కోస్ట్ సిఈ దగ్గర ఉందని, ఆయకట్టు రైతుల అవసరాన్ని వారి దృష్టిలో తీసుకుని వెళ్తానని, ఆ సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. జూలై 15 నాటికి షట్టర్ల సమస్య పరిష్కారం కాకపోతే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు తోటపల్లి కాలువల ఆధునికీకరణ పనుల సాధన సమితి తరపున ఉద్యమం తప్పదని జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు స్పష్టం చేశారు.
కుడి ఎడమ కాలువల తాలూకు షట్టర్స్ ఏవైతే పాడైపోయాయో వాటిని తక్షణమే పైకి తీసేసి కొత్త వేయాలని చెప్పి గత 2 నెలలుగా రైతాంగం ఉద్యమం చేస్తున్న నేపథ్యంలో ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అంటున్నారు. ఇప్పటి వరకు కూడా ఆ ఫైల్ అనేది మూవ్ అవ్వలేదు. మరి గౌరవ సిఈ దగ్గర అది పెండింగ్ అయి ఉందని చెప్పి నిన్నను సంబంధిత జలవనరుల శాఖ అధికారులతో చెప్తే మాట్లాడితే చెప్పారు. మరి ఇప్పటికీ ఆ టెండర్ ప్రక్రియ పూర్తి కాకపోతే ఆ షట్టర్స్ని బాగు చేయడం ఎప్పుడు, పాతవి పైకి తీసి కొత్త వేయడం ఎప్పుడు అవుద్ది, టెండర్ పాడేవారు ఎవరు, ఎప్పటికి ఇది పూర్తి చేస్తారు, సాగునీరు ఖరీఫ్ సీజన్ సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు? ఇది ఇతిమితంగా ఒక స్పష్టత అనేది స్థానిక ఇరిగేషన్ అధికారులు ఇవ్వడం లేదు. దీని మీద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మరోసారి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. డిఆర్ఓ గారు మరి ఈఈ గారితో మాట్లాడారు. గౌరవ ఈఈ సుధాకర్ గారితో మాట్లాడితే వారు చెప్పారు, మేము సిఈ గారు ప్రస్తుతానికి సిఈ గారు పరిధిలో అది పెండింగ్లో ఉంది, వారితో మేము మాట్లాడతాం, ఖచ్చితంగా టెండర్ ప్రక్రియకి కొద్ది రోజుల్లోనే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, వారి దృష్టిలో కూడా మేము పెడతామని చెప్పి అన్నారు. మేము అనేది ఏంటంటే మీరు రాతపూర్వకంగా పెడుతుంటే ఫైల్ తిరగడం అవుతుంది తప్ప ఆచరణలో సాధ్యం కావట్లేదు. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ అనేది మెడ మీద కత్తిలా వేలాడుతుంది. ఇప్పటికి కూడా పాడైపోయిన షట్టర్స్ తీయకపోతే ఇంకెప్పటికీ కొత్త షట్టర్ వేస్తారు. కొత్త షట్టర్ వేయడానికి టెండర్కి వెళ్ళాలి. టెండర్ ఎవరు పాడతారు, ఎప్పుడు కావుద్ది, అదంతా చూస్తే ఈ సీజన్కి అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. ఇదే జరిగితే మేము 15 రోజులు గ్యాప్ ఇస్తాం. ఈ లోపుగానే పనులు పూర్తి అయితే పర్వాలేదు, లేకపోతే ఆయకట్టు రైతులుగా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఆందోళన సిద్ధమవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నా పేరు బుడదప్పలనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా.